аям бе аемб

నేను ఆయాంలో ఐదు సంవత్సరాల్లో ఏమీ ఐదు సంవత్సరాల కాలంలో మన ప్రభుత్వంలో చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను ఇప్పుడు జరిగినందులో మళ్ళీ ఐదు నెలలు ఐదు సంవత్సరాల్లో కాలంలో మాకైతే అందుబాటులోకి రాలేదు మేము చాలా ఇబ్బంది పడ్డాము కరోనా టైంలో ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు ఆరు ఆరుగు మళ్ళీ కూడా ఎవరు రాలేదు ఐదు సంవత్సరాల కాలంలో కూడా అప్పుడు యాభై ఏళ్ళు కరెంటు బిల్లు కట్తేనే మీకు కించిన ఇస్తాము లేకపోతే నెయ్యి ఖచ్చితాలలోకి వచ్చి కించిన ఎన్నికలు ఎన్నికెళ్ళిపోతే యాభై వేలు బిల్లు కట్టమంటే కూల్ పని చేసుకుని ఇప్పుడు కూడా మేము నెల వచ్చాము మూడు వేల రూపాయల డబ్బులు కట్టుకుంటున్నాం పెంచిన కోసం యాభై వేలు తెచ్చి అప్పుడు మాకు సచివాలయంలో పింఛన్ ఇచ్చారు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే ఆ యాభై వేలు కట్టుకుని ఇప్పుడు నేను అప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నాను ఇప్పుడు నాలుగు వేలు వచ్చి నా గారు నా బిడ్డని ఆ నాలుగు వేల రూపాయలు పెట్టి నా బిడ్డ నేను పోసిచ్చుకొని చదివించుకుంటున్నాను అబ్బాయి అయితే చిన్న రెండు వందల జీవిత ప్రకారం మేము ఇంట్లో నా ఆది ప్రకారం వాడుకున్నా ఎట్నా సరే పాపని చదివించుకునే సామతికి నేను ఇచ్చిన డబ్బులు పెట్టి నేను వాడుకున్నాను బాగా చదివించాం మా పాపని ఇంత భవిష్యత్తు ఉంటుంది డాక్టర్ అవుతావా నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు పాస్ అయినా ఇంటర్మీడియట్ ప్రైవేట్ ఇది చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది ఇంటర్మీడియట్ పాస్ అయ్యానుకో దాని డిగ్రీకి వెళ్ళు కొద్దిగా టైం స్పెండ్ అదే పాలిటెక్ మీకు నీకు ఐడియా వస్తుంది చాలా ఉద్యోగాలు వస్తాయి రెండో వచ్చి నీకు వ్యాపారం మీద కూడా కంట్రోల్ వస్తుంది చిన్నగా ఇచ్చే ముందు రిపేర్ చేయి ఆ మూడు లక్షలు పెట్టి దానికి నెక్స్ట్ ఎక్కువ చదువుకుంటూ రెండు పనులు ఇచ్చాయి ఓకే మరి నేను డబ్బులు కూడా ఇప్పుడు బిల్లు ఇచ్చేసేయమంటాను ఇది కూడా పెట్టిస్తాం సోలార్ పెట్టిస్తాం ధైర్యంగా ఉండండి ఈ ఈ పాపని ఏం కావాలో అవన్నీ ఫిఫ్టీ చదివించాలి నాకు ఎంబీబీఎస్ చూసేట్టుగా మీరు మెంటరింగ్ చేయాలి రేపటి నుంచి ఈ పాపని జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఉండాలి ఒకటి టేక్ లాజికల్ ఓకేమ్మా రండి తీసుకోమ్మా

கரனா டைம்ல மனவ வந்து கொடுத்தது ஹ்ம்[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m నీకు మళ్ళా కేటగరైజేషన్ వస్తున్నాయి ఇప్పుడు మాలామాదిలో కూడా క్యాటగరైజేషన్ తీసుకొస్తావు దాంట్లో కూడా నీకు బెనిఫిట్ వస్తుంది బాగా చదువుకో పైకి వస్తుంది నువ్వు బాగా తెలివిగా ఉన్నావు ఇంకా బాగా చదువుకోవాలి కష్టపడాలి ఇప్పుడు కష్టపడితే జీవితాంతో సుఖపడతావు కష్టపడతావా నమ్మకమేనా ఏంటంటే నువ్వు సెట్ అవుతావా ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించి మీ చెల్లెల్ని చేస్తావా Okay.